హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, ఇప్పుడు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఆకుతోనైతే పచ్చడి అయితే చేస్తున్నానండి. పొన్నగంటి ఆకు అండి. పొన్నగంటి ఆకు పచ్చడి అయితే చేస్తున్నాను. పండుమిర్చి వేసి చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మన కంటి ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుందండి. కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది మనకు. ఎముకలకైతే బాగా పనిచేస్తుందండి. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు కూడా తింటే మనకైతే రక్తం అయితే వృద్ధి చెందుతుందండి. సో చూడండి, పండుమిర్చి పొన్నగంటి ఆకు పచ్చడి అయితే చేస్తున్నాను. సో మీరైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో, అప్పుడే మీకైతే అర్థమవుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకండి. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దాము. మనము ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నామండి. సో జీలకర్ర వేసేసుకొని పండుమిర్చి వేసేసుకున్నామండి. కొన్ని ధనియాలు అయితే వేసేసుకున్నాము. కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. వేసేసుకొని కొద్దిగా వేగాలి మనకు. వేగాక మిక్సీ జార్లోకి అయితే ఇలాగైతే తీసుకోవాలండి మనము. సో చూడండి, మిక్సీ జార్లోకి తీసుకొని అయితే మనమైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే మనం పొన్నగంట ఆకు కూడా వేయించుకుందామండి. అదే ఆయిల్లో మనము ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. వేసేసుకొని మనం పొన్నగంటి ఆకు అయితే వేయించేసుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే నేనైతే పొన్నగంటి ఆకు అయితే వేస్తున్నాను. చాలా బాగా వేగాలండి మనకు. పచ్చి పచ్చిగా ఉంటే అంత బాగోదు. సో వేగుతుంటేనే టేస్ట్ అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి మనకైతే. సో చూడండి, ఇప్పుడైతే ఆకంతా వేసేసుకొని మనము బాగా వేయించేసుకోవాలండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి. అంతలోపు అయితే మనం పండుమిర్చి అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాము. సో చూడండి, ఆకు వేగేలోపు ఇలాగైతే మిక్సీ పట్టేసుకొని ఆకునైతే ఆయిల్లో చాలా బాగా వేయించుతున్నాము. సో చూడండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి పొన్నగంటి ఆకులో. కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా కూడా మనకైతే పనిచేస్తుంది. సో చూడండి, ఇప్పుడైతే మనం పండుమిర్చి కూడా ఇలాగ మిక్సీ పట్టేసుకున్నామండి. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు కూడా మనం డైలీ తింటే మనకైతే రక్తం అయితే వృద్ధి చెందుతుందండి. సో చూడండి, ఇప్పుడైతే ఆకైతే బాగా వేయించేసుకుంటున్నాము. మన కంటికి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. కంటి ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుంది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి మనకైతే. సో చూడండి, ఆకైతే ఇప్పుడైతే ఇలాగైతే వేగిపోయిందండి మనకి. వేగుతుంటే చాలా బాగా స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి మనము. సో ఇప్పుడైతే ఆకును కూడా మనము మిక్సీలోకి అయితే వేసేసుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే ఆకునైతే వేసేసుకోవాలి. కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకైతే ఈ ఆకు డైలీ తింటే మన కంటికైతే చాలా బాగా పనిచేస్తుందండి. సో చూడండి, ఇప్పుడైతే మనము ఆకంతా ఇలాగైతే వేసేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. పండుమిర్చితో చేస్తున్నానండి. సో చూడండి, ఇప్పుడైతే మనం ఆకంతా వేసేసుకున్నాము. ఇప్పుడు 2 టమాటాలు అయితే వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు అదే ఆయిల్లో కొద్దిగా వేసేసుకొని సాల్ట్ అయితే వేస్తున్నాము. సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతుందండి మనకు. సో దానికోసం సాల్ట్ అయితే వేసి మగ్గించుకోవాలి. సో చూడండి, కొంచెం చింతపండు కూడా వేసామండి. చాలా కమ్మగా చేస్తున్నానండి పచ్చడి, స్పైసీగా చేయట్లేదు, అందుకోసమే చింతపండు కూడా వేసాను నేను. సో చూడండి, చింతపండు కూడా వేసేసి మనము బాగా మెత్తగా గుజ్జులాగా అయితే ఉడికించుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే మనము ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకున్నామండి ఎల్లిపాయలు వేసేసి. సో చూడండి, ఇప్పుడు టమాటా గుజ్జు కూడా వేసేసి మనము మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తాను, ఎందుకంటే ఈ పచ్చడి కొంచెం డ్రైగా ఉంటుందండి. సో ఆయిల్ వేస్తే మనం కలుపుకోవడానికి చాలా బాగా వస్తుంది. సో దానికోసం అయితే నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇదైతే. సో చూడండి, ఇప్పుడైతే మనం ఇలాగైతే మిక్సీ అయితే పట్టేసుకున్నామండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి ఈ ఆకుతోనైతే. మనము కంపల్సరీగా మన డైట్లో చేర్చుకోవాల్సిన రెసిపీ. ఎవరైనా అధిక బరువు ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకును తింటే రోజు మనము బరువు కూడా తగ్గిపోతారండి. సో చూడండి, మనకు కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన ఎముకల ఆరోగ్యానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. సో చూడండి, కొంచెం కచ్చాపచ్చాగానే పట్టేసుకోవాలండి. సో నేనైతే ఇలాగైతే మిక్సీ అయితే పట్టేసానండి. రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. సో చూడండి, ఇప్పుడైతే నేను వేడి వేడి అన్నంలో అయితే పచ్చడి అయితే వేస్తున్నాను. వేసుకొని మనం కలిపేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి మీకైతే. ఈ వీడియో చూసాక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా అందుతుందండి. సో చూడండి, ఇప్పుడైతే చాలా చాలా బాగుంది కదా. వారంలో ఒక్కరోజైనా చేసుకొని తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి మనకైతే. So thank you for watching. Bye friends.